Vijay దేవరకొండకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ ఈ మధ్య కాలంలో వరుస ఫ్లాప్లతో విజయ్ దేవరకొండ డీలా పడిపోయాడు. ఫ్యామిలీ స్టార్ తో హిట్ కొడదాం అనుకుంటే అది కూడా ఫ్లాప్ అయిపోయింది. దీంతో ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరుతో చేస్తున్న యాక్షన్ డ్రామాపై దృష్టి పెట్టాడు విజయ్. ఈ చిత్రంలో పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడట మన రౌడీ. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఒక క్రేజీ న్యూస్ వైరల్ అవుతుంది. విజయ్ దేవరకొండ తన కెరియర్ లో ఎప్పటి వరకు చేయని ఓ ప్రయోగం ఈ చిత్రం కోసం చేస్తున్నాడని టాక్. గౌతమ్తో చేస్తున్న ఈ సినిమాలో ఒక్క పాట కూడా ఉండదట. సాధారణంగా సినిమా సక్సెస్ లో పాటలు కీలక పాత్ర పోషిస్తాయి. కానీ విజయ్ దేవరకొండ గౌతమ్ సినిమాలో ఒక్క పాట కూడా పెట్టాలని అనుకోవడం లేదట. ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లడానికి అనిరుద్ మ్యూజిక్ ఒకటి చాలని విజయ్ నమ్ముతున్నాడు. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకే హైలైట్ అవుతుందని మూవీ టీం భావిస్తోంది. ఈ ప్రాజెక్ట్ లో పాటలు పెడితే సినిమా మూడ్ అండ్ ఫ్లేవర్ దెబ్బతింటాయని డైరెక్టర్ భావిస్తున్నారట. విజయ్ కూడా గౌతమ్ డెసిషన్ కి ఓకే చెప్పినట్లుగా సమాచారం. దీంతో ఈ చిత్రంలో ఒక్క పాట కూడా ఉండదట. గతంలో కార్తీ నటించిన ఖైదీ సినిమాలో కూడా పాటలు ఉండవు. ఇప్పుడు అదే రూటులో విజయ్ వెళ్తున్నాడు. మరి ఈ ప్రయోగం విజయ్ కి కలిసొస్తుందా లేదా చూడాలి. భారీ బడ్జెట్ తో రూపొందుతున్న ఈ పాన్ ఇండియన్ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. ఈ చిత్రం గురించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ రాలేదు. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రంలో విజయ్ దేవరకొండకి జోడీగా ప్రేమలు హీరోయిన్ మమితా బైజును తీసుకోవాలని మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నారు. మలయాళంలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ప్రేమలు చిత్రం తెలుగులోనూ సత్తా చాటింది. ముఖ్యంగా ఈ సినిమా హీరోయిన్ మమితా బైజుకి బీభత్సమైన డిమాండ్ పెరిగిపోయింది. దీంతో తనని ఈ చిత్రంలోకి తీసుకోవడం ద్వారా సినిమాకు హెల్ప్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారట. అందులోనూ మమితా కూడా ప్రస్తుతం టాలీవుడ్ పైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నారని సమాచారం. మరోవైపు మిస్టర్ బచ్చన్ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సేను కూడా ఈ క్యారెక్టర్ కోసం పరిశీలిస్తున్నట్టు టాక్. మరి వీరిద్దరిలో విజయ్ దేవరకొండతో రొమాన్స్ చేసే అవకాశం ఎవరికి వస్తుందో చూడాలి.